నమస్తే, welcome to my channel Nagendra Vepuri. నా ఈ Nagendra Vepuri ఛానల్ని ఆదరిస్తున్న అభిమానులందరికీ అడ్వాన్స్గా విజయదశమి శుభాకాంక్షలతో ఒక ప్రత్యేక ప్రకటనతో మీ ముందుకొచ్చాను. మీ అందరికీ తెలుసు, మనం మన జీవితంలో తలపెట్టిన కార్యంలో విజయం సాధించటం సాధారణ విషయం కాదు. అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే ముందుగా మన లక్ష్యం ఏమిటో నిర్ణయించుకోవాలి. ఆ లక్ష్యం మనం సాధించగలిగేలా ఉండాలంటే అది మన అభిరుచికి అనుగుణంగా ఉండాలి. అప్పుడే మనం దానిని కష్టపడి కాకుండా ఇష్టపడి పనిచేసి సాధించగలుగుతాం. ఆ లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైన ఆయుధ సామగ్రిని అంటే శక్తి సామర్థ్యాలను సునాయాసంగా పొందగలుగుతాం. అంటే దానిని పొందడానికి అవసరమైన విజ్ఞానాన్ని, నైపుణ్యాలని వృద్ధి చేసుకుని, ప్రణాళిక రచించుకుని తదనుగుణంగా అకుంఠిత దీక్షతో, అంకిత భావంతో, క్రమశిక్షణతో విశేష కృషి చేస్తూ నిర్దేశించుకున్న వ్యవధిలో మన లక్ష్యాన్ని సాధించి విజేతలమై ఆనందం పొందగలుగుతాం. ప్రతి ఒక్కరి అంతిమ లక్ష్యం ఆనందం పొందగలగటమే కదా. అయినవారు, ఆప్తులు, శ్రేయోభిలాషుల ప్రశంసలతో ఆ ఆనందాన్ని ఉత్సవంలా జరుపుకుని ఆపై మరలా మరో సమున్నత లక్ష్యాన్ని నిర్దేశించుకుని మరలా మన కార్యాచరణని కొనసాగిస్తాం. బాల్యం నుండి యవ్వనం దాటి వృద్ధాప్యం వరకు మారుతున్న కాలంతో పాటు మారే మన అభిరుచులకు అనుగుణంగా, మన శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా వివిధ లక్ష్యాలను నిర్ణయించుకుని వాటిని సాధించడానికి అవిరళ కృషి చేస్తూ జీవన పయనం సాగిస్తాం. అందుకే విజయానికి ఒకే ఒక గమ్యం అంటూ నిలకడగా ఉండదు, నిరంతరం మారుతూ ఉంటుంది. ఆ గమ్యం వైపు మన నిరంతర ప్రయాణమే మన విజయయాత్ర. మనకన్నా ముందు విజయయాత్ర గావించి ఘన విజయాన్ని స్వంతం చేసుకుని మనకి మార్గదర్శకులుగా, నిర్దేశకులుగా, స్ఫూర్తి ప్రదాతలుగా ఉండి మనల్ని సైతం విజయం వైపు నడిపిస్తూ అందుకు తగిన విధంగా తమ అనుభవాలతో సాధించిన శక్తులను మనం సైతం పొందేందుకు, విజయం పొందేందుకు, వారి జీవిత విశేషాలను తెలుసుకొని స్ఫూర్తి పొందేందుకు ఈ ఛానల్లో అటువంటి విజేతల విశేషాలను అందించాలనే నిర్ణయంలో భాగంగా పసిబాలుడి నుండి వయోవృద్ధుడి వరకు అందరినీ అలరిస్తూ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను కలిగి ఉన్న మెగాస్టార్ చిరంజీవి జీవితగాథతో రేపు అనగా విజయదశమి నాడు ఈ విజేతల విజయగాథలని మొదలు పెట్టబోతున్నాను.
వారానికి మూడు రోజులు సోమ, బుధ, శుక్రవారాల్లో పోస్ట్ చేయబోడే చేయబోయే ఈ సీరియల్ కథనాలతో పాటు రెగ్యులర్గా అనేక ఇతర విజయ సూత్రాలు యథావిధిగా మిగిలిన రోజుల్లో పోస్ట్ చేయబడతాయి. వెరసి ప్రతిరోజు ఒక ఉపయుక్తమైన పోస్టుతో మిమ్మల్ని అలరిస్తూ సాగబోయే ఈ ఛానల్ని మీరు ఆదరిస్తూ లైక్స్ని, కామెంట్స్తో పాటు మీ మిత్రులందరికీ షేర్ చేస్తూ సబ్స్క్రైబర్స్గా జాయిన్ అవుతూ నాకు మీ ఆదరాభిమానాలను, ఆశీస్సులను అందించవలసిందిగా కోరుకుంటూ నిరంతరం మీ విజయాన్ని, ఆనందాన్ని కాంక్షిస్తూ ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.